ভাল নেট দিছ Duo 둘 iyorsun? rzy fun, I have. Թ willingness <laughs> welta, you can Trustee earlier. 豈 â thebane of you know, 而是, interacted with Öme-manipā

अच्छम <laughs>

श्री महागणपेवताभ्योनम नाम पूजान आज्ञततावेवभ्योमहम श्रीमहागणपतिदेवताभ्यो नम क्षीरांधारयामी आज्ञंददेवताभ्यनुम आप्याम भवावाच्यस्थ संगतिम अक्समें सोमोहम अप्रीतंतर विश्वानजहम अग्निंच विश्वभुव आपंच विश्वजेम गौरीमिमा तलिनी तक्षकपद दिवतीशं चुस्पतिम अष्टापी नवपदी भोपेम सहसाक्ष सहस्रपा ओं जातवेदेम सुनवाम सोमराधीय तो निदम तरत्सतुखा विश्वाहां रावे दुर्धि दुरीतातिग्ने वर्ण तपसा ज्व्वल वैरोचिनी कर्म फलेम सुतरसी नमह इदम विष्णो ऋचिक्रमें निध देवदूमस्त पाकुमसु सहस्रधीष पुरह सहस्राक्षम सहस्र पात सभूमि विस्वत भूत्वा अहम अत्यदिष्टम दशाकुम आज्ञंतंम तीम महागंगम तेवताभ्योम क्षीर अर्घ्यम धारयामि क्षीर अर्घ्यम धारयामि क्षीर अर्घ्यम धारयामि क्षीर अर्घ्यम धारयामि आज्ञं तेनं धूपमार्गापयामि ओम सर्वेभ्यो नमः गौरवभ्यो नमः महान्यास देवताभ्यो नमः धूपमार्गापदर्शयामि धूपेन दर्शयामि श्री महा गंगम्म तल्ली देवताभ्यो नमः वस्त्र यज्ञां धारयामि वस्त्र यज्ञां धारानान्तरं आज्ञन्तेरं नारी केलं समर्पयामि आज्ञन्त देवता स्वरूपस्य देवेभ्यो नमः अयम् मुहूर्तस्तु शुभ मुहूर्त आग्नंत देवताभ्यो नम हम ओं ध्यातवेद सेम सुनवाम सोमम रातीय तो निदहम तनत्परसदुर्गा विश्वाहम नावे सुंदीम दुरीतातिहेम सामग्निवर्णा तपसा ज्वलती वैरोचनी कर्म फलेहेम सुतरसीतरसी नम हम आग्नंदेवता हम कृपा कटाक्ष पिपूर्णता सिद्धिस्तु आग्नंदनम श्री महा गंगम्मी गोविंद

स्थापया पूजयामं अभिमुखें करोमी ओं अपो इष्टाह स्थानोजद महेरनाएं तक्षसे ऐं यो वस्वतमोरस तस्जे तेमनह वसती रम्मातरह तस्माग महाभो ओं यशक्षयायिन्विता आपोजनयताचन आज्ञवता स्वूप से देव्यो नमह आज्ञते नमं ओं सुमुखाय नमहम ऐकदंताय नमह कबिलाय नमोम गजकर्णाय नम लंभोधराय नमहम विकटा नम्दराजाय नम धलाधा नमोम धूम

महागंगा भवानी देवताभ्युहम प्रसाद कटाक्षसिस्तम आग्न पूजानंद्रीम संपूर्ण फलतांबूल ದಂದ್ಲೇಶ ಕಾರಮಂತ್ರ ಆದಲ್ಲಿ ಯಾವ ರಾಜ್ಯ ಗುಂಡು ಬಂತು ನೋಡು ನೋಡು ಅದಕ್ಕೆ ಬಂತು ಅದನ್ನ ನಮಿಕೆ ಬಂದು ಬರ್ತಾರನೋಷ್ಟು ಅಡಿಫೆ ಮಂತಾ ಮೇ ಮೊಯಲ್ಲ ನೀ ದೇಶೆ ಪ್ರತಿ ತಪ್ಪು ಮಾ ಅಕೌಂಟ್ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి మానసపుత్రిక ఏదైతే రాయలసీమ ప్రాంతానికి నదీ జలాలను తీసుకురావాల తద్వారా ఎడారిగా మారుతున్నటువంటి ఈ ప్రాంతాన్ని రక్షించుకోవాలా సస్యశ్యామలం చేయాలా అని చెప్పేసి ఆలోచనతో అదే రంగం తాగునీరు తాగునీరు రెండు కూడా అందించాలి ఈ ప్రాంత వాసులు ఆలోచనతో ఏర్పాటు చేసినటువంటి కందిరీ నివాస జలస్రవంతి పథకంలో భాగంగా ఏదైతే కదిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి మెయిన్ బ్రాంచ్ కెనాల్ దాదాపు ఒకసారి గమనిస్తే మీరు రాష్ట్ర విభజన కాకముందు మొదలైనటువంటి కార్యక్రమం రాష్ట్ర విభజన తర్వాత రెండు ప్రభుత్వాలు మారిన తర్వాత ఈ రోజున ఈ మండలంలో ఏదైతే మెయిన్ బ్రాంచ్ కెనాల్ ద్వారా వచ్చేటువంటి నీళ్లు తలుపుల మండలం కావచ్చు అదే రంగ ఎంపి మండలం కావచ్చు రెండు మండలాలకు కూడా నీళ్లు అందించేటువంటి కార్యక్రమం సాకారమైనటువంటి రోజు ఈరోజు ఒక రకమైన మాకు కూడా రాజకీయాల్లో ఉన్నటువంటి మాకు సంతృప్తికరమైన రోజు సంతృప్తినిచ్చేటువంటి కార్యక్రమం ఏదైతే ఈ కార్యక్రమం రూప రూపం దాల్చినటువంటి పరిస్థితులు ప్రజలు ఎప్పుడు కూడా నమ్మనటువంటి పరిస్థితులు గత ప్రభుత్వ హయాంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి రైతాంగము ఎదురు చూసింది ఏదైనా పూర్తయినటువంటి అంతకుముందు చంద్రబాబు నాయుడు గారి హయాంలో పూర్తయినటువంటి ఈ పథకం ద్వారా నీళ్ళు ఇస్తారేమో అని చెప్పేసి కానీ వాళ్ళ అడిగి లేశలైనా ఎలక్షన్స్ ముందు వచ్చేసి ఒక గంట రెండు గంటలో నీళ్ళు వదిలేసి తూతూ మంత్రంగా కంటి తుడుపు చర్య కింద చేసినటువంటి కార్యక్రమం కానీ ఈ రోజున ఈ మండలంలో ప్రజలకు నమ్మకాన్ని కలిగించుకున్నారు ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకుడికి మీరు ఒకసారి గమనిస్తే ప్రజలకు మంచి చేయాలనే ఆలోచన తలంపు ఎప్పుడు కూడా సాకారం ఎప్పుడైతుందంటే ఆ ఆలోచన ఆ పోరాట పటిమ కావచ్చు ఆ సంకల్పం కావచ్చు ఆ చిత్తశుద్ధి కానీ ఆ ఆశయం కానీ ఉన్నటువంటి నాయకత్వం అధికారంలోకి వచ్చినప్పుడే సాకారం అయితే అందుకు ఉదాహరణ సహకారమే ఈ కార్యక్రమం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను మెయిన్ బ్రాంచ్ గనల్లసా నీళ్ళే రావనే ఆలోచనతో మొన్నటిదాకుండా డిఆర్సీ మీటింగ్లో ఏదైతే ఇన్ఛార్జ్ మంత్రులు అనగాని సత్యప్రసాద్ గారు వచ్చినప్పుడు ఆయన అడగడము అదే రంగా ఇరిగేషన్ శాఖ మంత్రి నిమ్మల రామారాయణ రామారాయుడు గారు వచ్చినప్పుడు ఆయన అడగడము అంతేకాకుండా ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోయేసి ఏదైతే కాంట్రాక్టర్లకి ఈ కాల పనులు చేసినటువంటి వాళ్ళకి బిల్స్ పెండింగ్ ఉన్నాయంటే అడగంగానే దాన్ని మంజూరు చేస్తూ వాళ్ళకి బిల్స్ కూడా విడుదల చేయడము ఇంకా ఏదైనా పనులు అరకొరగా పెండింగ్ ఉంటే కూడా అది కూడా పూర్తి చేయాలనే ఆలోచనతో ముందుకు పోతుంది అంతేకాకుండా లైనింగ్ కార్యక్రమం కూడా పూర్తి స్థాయిలో ఇంకొక వారం పది రోజుల లోపలనే టెండర్లు పిలుస్తాం పెద్ద ఎత్తున ఇక్కడ ఏవైనా ఇంకా అరకొరగా మిగిలి ఉంటే కూడా అవి కూడా పూర్తి చేయబోతున్నాం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను ఇంకా ప్రజల్లో ఒక బాధ ఉంది ఒక ఆలోచన ఉంది మా చెరువులకు నీళ్లు కావాలనే ఆలోచన ఉంది గొలుసుకట్టు చెరువులు పెద్ద ఎత్తునటువంటి ప్రాంతం దాన్ని పూర్తి స్థాయిలో చెరువులకు నీళ్ళు ఇచ్చే కార్యక్రమం కూడా చేస్తాం ఇప్పుడే ఇందాక ఇంజనీరింగ్ విభాగం వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతారు ఎందుకంటే సహకరించినారు జిల్లా కలెక్టర్ గారు సహకరించినారు జిల్లా యంత్రాంగం సహకరించింది ఇరిగేషన్ అధికారులు కూడా సహకరించినారు ప్రత్యేకించి ఆంధ్ర ఇంజనీరింగ్ అధికారులు అదే రంగ కాంట్రాక్టర్ని కూడా కొద్ది వరకు పురమాయించడం జరిగింది ఆయన కూడా ఏదైనా చిన్న చిన్న పనులు ఉంటే ఆయన కూడా సహకరిస్తూ ఈ రోజున ఈ రావడానికి కారణమైనారు దోహర వారందరికీ కూడా కదిరి నియోజకవర్గ ప్రజల తరఫున ప్రత్యేకించి తలుపులు ఎంతుకుంటే మండల వాసుల తరఫున కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతానని ప్రజలు ఆలోచన చేస్తారు మీ ప్రతి కష్టంలో కూడా ఆలోచించేటువంటి ప్రభుత్వం నాయకత్వం మీ కష్టాన్ని తొలగించాలని పట్టుబల ఉన్నటువంటి నాయకత్వము ప్రభుత్వాలు తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి రూపేణమే ముందుందనేది వాస్తవం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఏదైనా ఒక పని చేసి దాని ఫలితాలు మీకు అందించి మాట్లాడినప్పుడు మా నిజాయితీ మీకు అర్థమవుతుందనే ఆలోచనతోనే ఈరోజున మాట్లాడుతున్నాం గతంలో మాట్లాడలేదు ఈరోజున మాట్లాడుతున్నాం దయచేసి నిజాయితీని అర్థం చేస్తున్నాం అంతేకాకుండా కొండారెడ్డి చెరువు కావచ్చు ఇతరత్ర ఏదైనా చెరువులు ఉంటే కూడా ఇప్పుడు మాట్లాడతాం వాటి సమస్య కూడా పరిష్కారం చేస్తాం ఖచ్చితంగా వాటికి ఏదైనా టెక్నికల్గా ఏదైనా మెకానిజం ఏదైనా అవసరమైతే డిలే ప్రాసెస్ ఏదైనా ఉంటే ఇమీడియట్గా మొబైల్ పంప్స్ అయినా పెట్టేసి చెరువులకు నీళ్లు కొట్టేటువంటి కార్యక్రమం కూడా చేయ చేయాలని ఆలోచనతో ఉన్నాము చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ రైతాంగం నిరాశపడద్దు ఈ ప్రాంత వాసులని మీకు ఇందాక ఓ రిప్రజెంటేషన్ ఇస్తున్నారు తాగునీటి గురించి వందకు వంద శాతము తాగునీటి సమస్యను పరిష్కారం చేయబోతున్నాం చేస్తున్నాం కూడా ఆర్ఓ ప్లాంట్స్ కూడా పెద్ద ఎత్తున అందివబోతు మీరు అడిగినటువంటి గత మొన్న ఒక మూడు నెలల కిందట తీవ్రమైనటువంటి వర్షాభావ పరిస్థితులు నెలకొన్నటువంటి పరిస్థితుల్లో కూడా గ్రామాల్లో మళ్ళీ కొత్త బోర్లు వేయించేసి అక్కడ ఆర్ఓ ప్లాంట్ కూడా ఇచ్చేసి వాళ్ళకు తాగునీటి సమస్యను పరిష్కారం చేసి అంతేకాకుండా ప్రతి గ్రామ హెడ్ క్వార్టర్స్లో కూడా ఆర్ఓ ప్లాంట్ పెట్టేటువంటి కార్యక్రమం తొందరలోని రూపకల్పన దాల్చిపోతోంది వాస్తవ రూపం దాల్చిపోతోంది అని చెప్పేసి కూడా మండలవాసులందరికీ కూడా తెలియజేస్తారా నియోజకవర్గ ప్రజలకు కూడా తెలియజేస్తారు ప్రతి కష్టంలో కూడా ఈ ప్రభుత్వం మీకు అండగా ఉంటుంది మా నాయకత్వం మీకు అండగా ఉంటుంది మీరు మా నిజాయితీని అర్థం చేసుకోమని చెప్పేసి కోరుతూ ఉన్నాం మీకోసం పనిచేసేటువంటి ప్రభుత్వం ఇది మంచి ప్రభుత్వం మీ ఆలో మీ గురించి ఆలోచించేటువంటి ప్రభుత్వం అని అర్థం చేసుకున్నామని చెప్పేసి కోరుకుంటూ భవిష్యత్తులో మరింత సంకల్పంతో మరింత చిత్తశుద్ధితో పనిచేస్తాం మీకోసం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి అందరికి కూడా ఎవరైతే జిల్లా యంత్రాంగం కావచ్చు జిల్లా కలెక్టర్ గారికి కావచ్చు ఇన్ఛార్జ్ మంత్రివర్లకు కావచ్చు ఇరిగేషన్ శాఖ మంత్రుల వరకు కావచ్చు మా నియోజకవర్గం తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను అంతేకాకుండా ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా పాదాభివందనం చేసి మరీ ధన్యవాదాలు తెలుపుతాను ఎందుకంటేనే బిల్లులు పెండింగ్ ఉంటే కూడా ఇటువంటి కష్ట సమయంలో డబ్బులు లేవు ప్రభుత్వంలో అయినప్పటికీ కూడా అడగంగానే పది కోట్ల రూపాయలు నిధులు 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 విడుదల చేసినారు అందరు భాగంగా ఈ కాంట్రాక్టర్ కూడా ఒక ఐదు కోట్లు వచ్చినట్టున్నాయి ఐదు కోట్ల రూపాయలు ఆయన కూడా అందజేసినారు ఇంత కష్టకాలంలో కూడా అడుగుతూనే నీళ్ళు ఇవ్వాలి సార్ మాకు ఆ డబ్బులు ఇస్తే అంద అవుతాయి నీళ్ళు వస్తాయి అనుకుని ఏమాత్రం ఆలోచన చేయకుండా ఒక అడిగిన వెంటనే ఇరిగేషన్ శాఖ మంత్రిని పిలిచి వెంటనే నిధులు నిధులు విడుదల చేయాలని చెప్పేసి ఆయనకు పురమాయించి నిధులు విడుదల చేసినందుకు గాను రోజున ఈ ప్రాంతానికి నీళ్ళు ఇచ్చినందుకు గాను మనస్ఫూర్తిగా చంద్రబాబు నాయుడు గారికి నియోజకవర్గ ప్రజలందరి తరఫున పాదాభివందనం చేసి గుర్తుంది